ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు కొన్ని ఫ్రూట్స్ ఉన్నవి, ఫ్రూట్స్తో పాటు పూలు హార్వెస్టింగ్ చూపిస్తున్నాను. చూడండి, అసలు పూలు ఎంత బాగా పూసాయో, గుత్తులు గుత్తులుగా. చూడండి ఎంత బాగున్నాయో. మీకు పాలినేషన్ జరగాలన్నా చెప్పాను కదా, ఇలాంటి ఫ్లవర్స్ ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువ పెట్టుకుంటే మనకి ఇలా చిన్న చిన్నవి ఎంత బాగా పాలినేషన్ అవుతాయో. మనకి కూరగాయలకి వేరే పాదులు కంపల్సరీగా ఎల్లో పాదులు అనేవి కంపల్సరీగా ఎల్లో ఫ్లవర్స్ పెట్టుకోవాలి. చూడండి, నేను మొన్న చూపించాను కదా చిక్కుడు చెట్టుకి ఎలా చూడండి ఎంత బాగా అయిపోయాయో. తర్వాత వచ్చేసి హార్వెస్టింగ్ చేయబోతున్నాను. చూడండి, ఫస్ట్ పూలన్నీ అసలు నేను ఎంత ఈజీగా కిచెన్ వేస్టేజ్ చూడండి, ఇలా కంప్లీట్ అయిపోగానే కిచెన్ వేస్టేజ్ పెట్టేస్తాను. ఇవి కటింగ్ చేసేసామనుకోండి ఎప్పటికెప్పుడు పూలు మనకి ఎంత బాగా వస్తాయి, అసలు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు ఈ ఫ్లవర్స్ అయితే. ఈ చెట్టు అయితే కటింగ్ చేసేసామనుకోండి, ఒక కిచెన్ వేస్టేజ్ ఇచ్చేస్తే కొంచెం నీళ్ళు పోసామనుకోండి చాలు, పెద్ద మెయింటెనెన్స్ కూడా చేయని అవసరం లేదు ఈ చెట్టుకి. మన గార్డెన్లో కంపల్సరీగా పెట్టుకోవాలి ఈ చెట్టు, ఈజీగా గ్రో చేసుకోవచ్చు. దేవుడికి రోజు ఫ్లవర్స్ కూడా మనకి ఇవి బాగా పూస్తాయి అన్నమాట. ఇలాంటి చెట్టు 2 పెట్టుకున్నా 3 పెట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. చిన్న కుంపట్లో పెట్టుకున్నా ఎన్ని పూలు వస్తాయో చూడండి. ఇవి ఎల్లో ఫ్లవర్స్ చెప్పాను కదా, ఎంత బాగా పూస్తాయి అంటే అంత బాగా పూస్తాయి ఇవి. చూడండి అసలు ఎంత అందంగా ఉంటుంది చెట్టు కూడాను. చూడండి అసలు ఎంత మార్నింగ్ ఇలా వచ్చి మనం గార్డెన్ పైన ఇలా చూస్తే ఎంత బాగుంటాయో కదా. ఇదిగోండి, తర్వాత వచ్చి మా కిందకు ఉండడం వల్ల చూడండి చూసారు కదా ఎన్ని ఫ్లవర్స్ కోసానో డ్రాగన్ ఫ్రూట్స్. చూడండి అసలు ఎంత బాగా సైజు వచ్చిందో ఒక్క చూడండి. మన కిచెన్ వేస్టేజ్ ఇలా అప్పుడప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళు అవి ఇచ్చుకుంటే చాలు, అసలు ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో చూడండి. అసలు ఎంత బాగున్నాయో కదా డ్రాగన్ ఫ్రూట్స్. ఇది అయినా ఎక్కువ పూలు వచ్చినప్పుడు మనం ఉంచకూడదు. ఇగో నేను అప్పటికి అన్ని తీసి ఇది ఉంచాను కాబట్టి చూడండి సైజు ఇవి ఎంత బాగా వచ్చాయి చూడండి సైజు, అసలు ఎంత బాగున్నాయి కదా. హెల్తీగా మిద్దె పైన కొంచెం కొంచెం స్టార్ట్ చేసుకున్నా కూడా మన అవసరానికి కొనుక్కోకుండా ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో కదా ఫ్రూట్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.